నెల్లూరు టౌన్ హాల్ నందు విశాలాక్షి వృద్ధుల ఆశ్రమం మరియు సాహిత్య మాసపత్రిక 15వ వార్షికోత్సవం కోసూరు రత్నం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మరియు 25 కళా సంఘాల కన్వీనర్, సాహిత్య మాసపత్రిక సభ్యులు పాల్గొని ఘనంగా సాహిత్య మాసపత్రిక 15వ వార్షికోత్సవం సందర్భంగా మాసపత్రిక ప్రారంభించడం జరిగింది. అనంతరం 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు.
మన నెల్లూరు నగర ఎమ్మెల్యే పేరు ఏంటంటే కొంతమంది తెలియకపోవచ్చేమో, కానీ అమరావతి కృష్ణారెడ్డి గారి పేరంటే ఖచ్చితంగా తెలుస్తుంది. కళాకారుల కోసం ఆయన ప్రాణం ఇస్తారు. కళా బంధు. కొంతమంది ఆయన ముద్దుగా నెల్లూరు శ్రీకృష్ణదేవరాయలు అని కూడా అంటుంటారు. అమరావతి హోటల్ అనేది నెల్లూరులో ఎన్నో సంవత్సరాల క్రితం వాళ్ళ అమ్మ నాన్న సుందరారెడ్డి గారు, మహాలక్ష్మి గారు వాళ్ళు స్థాపించారు. చిన్న స్థాయిలో స్థాపించారు. మన కలెక్టర్ ఆఫీస్, పాత కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా. అప్పటి నుంచి సార్ కూడా చదువుకుంటున్నారు, వాళ్ళ అబ్బాయి. వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత అక్కడ కొంచెం తీసి పక్కన పెట్టి ఇంకొక మధ్యలో నెల్లూరు టౌన్ హాల్, సారీ, కనకమాల్కి ఎదురుగా ఒక చిన్న
సభకు నమస్సులు. ముఖ్యంగా చెప్పాలంటే నెల్లూరులో పత్రిక కాదు, కానీ దాని ముందు కళల గురించి చెప్పాలి.
తోడుగా నీడగా సహకరిస్తాను. ఆశ్రమానికి ఎన్ని విధాలు అంటే అన్ని విధాలు సహకరిస్తాను. అలా చెప్పిన మాట 20 సంవత్సరాలుగా నిలబెట్టుకున్నారు వారు. ఇప్పటికీ సహకరిస్తున్నారు. వారింట జరిగే పుట్టినరోజులు, పెళ్లి రోజులు, తర్వాత అమ్మ జ్ఞాపకార్థం, నాన్న జ్ఞాపకార్థం అన్నిటికీ భోజనం పెట్టిస్తారు. నన్ను ఆదుకుంటున్నారు, పెద్దలను ఆదుకుంటున్నారు. నెల్లూరులో పెట్టినప్పుడు ఆశ్రమం చిన్నదండి, ఒక 30 మంది ఉన్నారు. బాడుగిల్లు అంటే బాడుగు స్థలం తీసుకొని అక్కడ నేనే రేకుల షెడ్ వేసి సీలింగ్ చేసి పెట్టానండి. సారీ. ఆ తర్వాత గొలగమూడి నగరంలో, గొలగమూడి విలేజ్లో ఒక స్థలం తీసుకొని వారి ద్వారానే స్థలం తీసుకున్నాను. వారే వచ్చారు, స్థలం చూశారు. చూసి ఒక రేట్ చెప్పారు. అది కాదు ఈ రేట్ అని అడిగారు. ఆయనను చూసి నిర్ణయించుకొని దానికోసం దాదాపు కోట్ల రూపాయలు సార్ ద్వారా మనకు అందాయి. నేను కష్టపడ్డాను, సారు సహాయం చేశారు. ఈరోజు మూడు అంతస్తుల భవనంలో 160 మంది వృద్ధులతోటి ఒక 30 ఆవులతో ఉన్న ఈ యొక్క దేవాలయం కట్టించున్నాను. వీటన్నిటికీ కారణం నాకు వెనకాల ఉండి నన్ను నడిపిస్తూ ముందుకు తోస్తున్న ఒక మహామనిషి అమరావతి కృష్ణారెడ్డి గారిని సగర్వంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
విశాలాక్షి మాసపత్రిక 15వ వార్షికోత్సవానికి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి కవులు, రచయితలు అందరూ వచ్చారు. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కోసూరు రత్నం గారు ఒక ఆశయంతో ఆ వృద్ధుల ఆశ్రమం పెట్టడం కానీ, అలాగే ఒక మాసపత్రిక స్థాపించి 15 సంవత్సరాల్లో సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే మనలో ఉన్న భావాలు ఎదుటి వాడికి ఎలా తెలియాలంటే ఒక పత్రిక కావాలి. ఆ పత్రిక నడపటం అంటే చాలా కష్టం. ఎందుకంటే అనేక పత్రికలు జరుపువారు లేక తీసేసిన పరిస్థితుల్లో సమాజానికి నేనంటూ ఒక మెసేజ్ ఇవ్వాలని కోసూరు రత్నం గారు, సంపాదకుడు ఈతకోట సుబ్బారావు గారు వారు ఒక ఆశయంతో స్థాపించి సమాజం ఇచ్చారు. విశాలాక్షి మాసపత్రిక చదవని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నెలకి రాకపోతే కూడా ఏంటనే రాలేని అడిగేస్తారు. దాంట్లో అర్థాలు సమాజానికి ఒక మెసేజ్, ఒక ప్రేమ, అభిమానం, సమాజంలో తల్లిదండ్రుల అభిమానం, ఒక ఉమ్మడి కుటుంబాలు, మన భారతీయ సంస్కృతి, సమాజంలో మనిషి ఎలా ఉండాలి అనే భావనలో కలిగించే మాసపత్రిక. ఆ మాసపత్రిక ఈరోజు నేను అతిథిగా రావటం చాలా సంతోషపడతాను. ఈ కోసూరు రత్నం గారు, ఈతకోట సుబ్బారావు చేసిన కృషి అభినందిస్తూ దానికి పెద్దలు మన డాక్టర్ గారు, జయప్రద గారు, డిప్యూటీ కలెక్టర్ గారు, అందరూ కూడా గెస్ట్గా వచ్చారు, రామరెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా సమాజానికి ఒక పత్రికను ప్రోత్సహించి దానికి కొంత సపోర్ట్ చేయాలని కోరుకుంటూ రాబో రోజు మాసపత్రిక మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పరిచయం అయ్యారు. ఒక బిర్లా వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఏదైనా ఘనకార్యాలు సాధించారంటే అర్థం ఉంటుంది, దానికి అవకాశం ఉంటుంది, ఆర్థిక సహాయం ఉంటుంది. కానీ ఏమీ చేతిలో లేకుండానే కోసూరు రత్నం గారు నా దగ్గరికి వచ్చి ఎప్పుడు తళుక్కున మెరిసిందో ఆయన బ్రెయిన్లో వృద్ధులను కాపాడాలా అనే విషయము, నేను వృద్ధాశ్రమం పెడుతున్నానమ్మా అన్నప్పుడు ఇంత పెద్ద యాగాన్ని రత్నం గారు చేయగలరా అని అనుకున్నాను నేను. కానీ ఆ యాగమే కాకుండా ఇంకో రోజు వచ్చే వల్ల నేను విశాలాక్షి అనే పత్రిక పెడుతున్నాను అని చెప్పారు. చెప్పి ఏదో నా కథ అడిగారు. చెప్పినప్పుడు పత్రికని నడపడం అనేది చిన్న విషయం కాదు. ఈ రెండు పెద్ద విషయాల్ని ఆయన సాధించారు అంటే ఆయనలో ఉండే కృషి, పట్టుదల, గాఢమైన కోరిక, ఇవన్నీ కలిసి అతన్ని ఇంత ఎత్తులో నిలబెట్టాయి. నాకు చాలా సంతోషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.